ఫోటో తీద్దాం.
తీసుకోండి, వీడియో తీసుకో, వీడియో తీసుకో.
తక్కువ వీడియోలు వీడియోలు స్టేటస్లో పెడదాము.
ఇలాంటి వాళ్ళు ఉండకూడదు. రెండోసారి అండి ఇది, మూడు సంవత్సరాల క్రితం ఒకటి జరిగిందంట, మూడు రెండోసారి వేసుకోండి.
మొహం పైకి ఎత్తు నాన్న.
ఏ తప్పు
అయ్యల్లే నేను తోటలూరు బ్యాచ్కి అందరూ పెట్టేస్తా. అయ్యా నువ్వు మొహం ఇటు తిప్పు నాన్న.
వచ్చా బాబు. ఇటు అక్క, ఇటు డబ్బులు ఇస్తా నేను, నువ్వు కొడతా కొట్టవా? దౌర్జన్యంగా రోజు మొత్తం వస్తారు, మేము కాదనకుండా మనిషికి వంద కాడికి ఇచ్చి పంపించేస్తాం. కొట్టండి, డబ్బులు వెనకాల నుంచి కొట్టండి, ఇక్కడ నుంచి కొట్టండి,
అయ్యా మొహం ఇటు తిప్పు నాన్న. నువ్వు చిన్నారయ్య మొహం ఇటు తిప్పు.
వెళ్తారా తమ్ముడు?
కొట్టండి.
అయ్యా మీ కూడా చిన్న.
రాత్రి నుంచి బేబచ్చంగా బతిలాడ మిమ్మల్ని నిద్రపోకుండా నుంచున్న వాటిని రెండు రోజు ఒక డే ఒక నైట్ ఒక పగలు
అన్న ఒకసారి మీరు చెప్పండి, మీరు చేసే మంచి పని కూడా చెప్పండి, వీడియోలో పడుతుంది. లక్ష రెండు లక్షలు చెప్పండి
ఒకసారి అడగండి, చెప్పండి, అందరూ చెప్పండి.
అయ్యా మీదే ఊరు చిన్న? మీ మొత్తం తోటల వల్లూరేనా? రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదకొండు మంది తోటల కృష్ణా జిల్లాలో మా ఏరియాలో ఎంత దొంగలు ఉన్నారు, గజ దొంగలు.
ఉప్పులూరు గ్రామంలో కోడి పందాలు బరివేసి దాన్ని మొత్తం పని చేయటానికి చుట్టుపక్కల తోట్లవల్లూరు మండలం నుంచి కూలీలను తీసుకొచ్చారు. వారందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించి అత్యంత నిరుపేదలైనటువంటి వాళ్ళు. ఈ కోడి పందాల బరిలో అక్రమంగా కోట్లాది రూపాయలు చలామణి అయింది. దొంగ డబ్బు చట్టవిరుద్ధంగా పందాలు వేసి ఈ హైకోర్టు యొక్క నిబంధనలకు సూచనలకి భిన్నంగా, ఆదేశాలకు భిన్నంగా పట్టపగలు ప్రజాప్రతినిధుల సమక్షంలో జరుగుతూ ఉంటే పోలీస్ యంత్రాంగం పట్టించుకోదు, ప్రభుత్వం పట్టించుకోదు, మంత్రులు, ఎమ్మెల్యే ఎవరు కూడా కిమ్మనకుండా వాటన్నిటిని కూడా వాళ్ళకి రక్షణ కల్పించి, వాళ్ళకి భద్రత కల్పించి ఈ రకంగా నిర్వహిస్తుంటే వాళ్ళ డబ్బు పోయిందని, పోయిందే దొంగ సొత్తు, పోయిందో లేదో ఎవరికి తెలియదు. పదకొండు మంది కూలీలని ఎస్సీ, ఎస్సీ, బీసీ మైనార్టీలు చెందిన వాళ్ళని పట్టుకొని కాళ్ళు బట్టలు తీసి చేతులతో కట్టేసి వీడియో తీసి వాళ్ళ చేత బలవంతంగా రైలు పట్టాల మీద పండబెట్టి ఒప్పుకుంటారా లేదని చెప్పని ఒప్పించి వీడియో తీసి పెట్టారే. అంటే అసలు దొంగ డబ్బు చలామణి చేసిన వాళ్ళ మీద ఏంటి చర్యలు? ఆ డబ్బు ఎక్కడిది? కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చింది? లెక్కలు చెప్పనండి. దమ్ము ధైర్యం ఉందా ఈ ప్రభుత్వానికి అడుగుతా ఉన్నాం. కానీ దొంగతనం చేశారని ఆరోపించబడిన వాళ్ళ దగ్గర డబ్బు రికవరీ చేయలేదు. ఎందుకని? వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే కదా, దొంగతనం చేస్తేనే కదా. వాళ్ళు వాళ్ళు డబ్బులు డబ్బులు పంచుకొని తగాదాలు పడి అమాయకుల మీద దాడులు చేస్తే ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందేనా? ఇది ప్రజాస్వామ్యమా ఆటవిక రాజ్యం అని అడుగుతున్నా. ఇలా చలామణి అవుతూ ఉంటే, ఇలా దాడులు చేస్తుంటే బలహీన వర్గాల మీద మీరు చేసేదేంటి? రోజు మేము బీసీలకు రక్షణ కల్పించే చట్టం తెస్తాం, మాది మాది బీసీల ప్రభుత్వం అని ఊరిని ఊకదంపుడు ఉపన్యాసాలు చేయటం కాదు. అక్కడ ఎవరిని అవమానపరిచి కొట్టి తాళ్ళతో బంధించింది బీసీలని అన్యాయంగా. వాళ్ళు బీసీలు కారా? డబ్బున్న వాళ్ళైనా బీసీలు? మీ చుట్టూ వంది మాదిగలా తిరిగే వాళ్ళైనా బీసీలు అంటే? సామాన్య కూలీలు బీసీలు కాదని అడుగుతున్నాను.